కొత్త ఇంట్లోకి వచ్చి 2 వారాలైనా సరే ఏమి అసలు అడ్జస్ట్మెంట్ అవ్వలేదు. ఇంట్లో చైర్స్ లేవు అని అయితే చైర్స్ పర్చేస్ చేయడానికి ఒక రోజు వెళ్ళాము. వెళ్తే అక్కడ అసలు ఆమె అయితే చాలా రేట్ చెప్పారు. అటు చేసి ఇటు చేసి అయితే మేమైతే బేరమాడి, మా వాళ్ళేమో ఈ రెండు చిన్న కుర్చీలు కావాలని అయితే బాగా మారం చేశారు. అయినా సరే వద్దని చెప్పేసి మాకు కావాల్సిన వాటి వరకే పర్చేస్ చేసుకుని అయితే వచ్చేసాము. సర్దటం త్వరగా అయిపోయింది, కానీ అన్ని ఎక్కడెక్కడ అడ్జస్ట్ చేసుకుంటాం చాలా లేట్ అయింది. ఇంకొక గదిలో లైట్ వెలుతురు సరిపోకపోతే సరే అని అందరు లైట్ బిగించుకున్నాము. మా ముందు ఉండి వెళ్ళిన వాళ్ళు కబోర్డు ఊడిపోయింది కావాలి, అది అలానే పక్కన పడేస్తే వేస్ట్గా ఎందుకని కబోర్డ్ సెట్ చేసాము. నా బైక్ స్టార్ట్ అవ్వట్లేదు, అంటే బ్యాటరీ ప్రాబ్లం వచ్చిందని అయితే మా వారు కొత్త బ్యాటరీ తీసుకొచ్చి కొత్త బ్యాటరీని కూడా నా స్కూటీకి అయితే బిగించడం జరిగింది. దాంతో పాటుగా మీషోలో అయితే ఒక టీవీ స్టాండ్ తీసుకున్నాను. దానికి దాదాపు 8:30, 9 నుంచి స్టార్ట్ అయ్యాం నైట్ బిగించడం. మొత్తం సెట్ అయ్యే లోపు అయితే 11:30 అయింది. చాలా టైం తీసుకుంది, చాలా స్క్రూస్ ఉన్నాయి, చాలా కేర్ఫుల్గా కూడా బిగించాలి కదా. ఇంకా దాంతోపాటు నాకు తెలీదు ఇక్కడ కామన్ మోటార్ ఉంది అందరికీ. మోటార్ స్విచ్ చేసి ఉంటే మాదేని అనుకుని ఆన్ చేశాను, ఫీజు కొట్టేసింది. మా వారు తిడతా అన్ని ఫ్రీగా చేసి పెట్టారు.